Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2013లో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక హర్రర్ థ్రిల్లర్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే నవాజుద్దీన్ సిద్దికీ నటించినటువంటి ఆత్మ. Now let's start our video. Open చేస్తే ఒక ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ ఫ్యామిలీలో మాయా మరియు అభయ్ అనే ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. వాళ్ళకి ఒక కూతురు కూడా ఉంటుంది. తన పేరు నియా. నియా బర్త్డే రోజు వాళ్ళ నాన్న తనకి ఒక ర్యాబిట్ డాల్ ని గిఫ్ట్ గా ఇస్తాడు. మాయా తన కూతురికి జడని గట్టిగా వేస్తూ ఉండడం చూసిన అభయ్ తన భార్యని తిడతాడు. దీనివల్ల ఆ ఫ్యామిలీ పైకి కనిపించినంత హ్యాపీగా లేదు అని అర్థమవుతుంది. భార్యాభర్తలు ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూనే ఉంటాయి. అభయ్ తన కూతుర్ని బాల్కనీలోని గోడ మీద మరీ వారకి నిలబెడతాడు. అది చూసిన మాయా తనని అస్సలు అక్కడ కూర్చోబెట్టకు అని అంటుంది. దాంతో అభయ్ కోప్పడి, నేను తన తండ్రిని, నా మీద నీకు నమ్మకం లేదా అని అంటాడు. ఆ తర్వాత తన కూతురు నియాని, నువ్వు ఎక్కువగా అందరికంటే ఎవరిని ప్రేమిస్తున్నావు, అమ్మనా నాన్ననా అని అంటాడు. ఆ మాటలు విన్న నియా, నేను నాన్నని ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని అంటుంది. ఇదంతా నియా బర్త్డే రోజు వాళ్ళ నాన్న కెమెరాలో షూట్ చేసి ఉంటాడు. తర్వాత స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఈ వీడియోని నియా తన రూమ్ లో కూర్చుని చూస్తూ ఉంటుంది. అప్పుడే రూమ్ లోకి వాళ్ళ అమ్మ మాయా వచ్చి తన కూతురితో తొందరగా రెడీ అవ్వు, స్కూల్ కి టైం అవుతుంది అని అంటుంది. ఆ తర్వాత నియాని స్కూల్ కి తీసుకుని వెళ్తుంది. నియా స్కూల్లో ఏ పిల్లలతోనూ కలవదు, ఆడుకోదు. క్లాసులో ఒక అబ్బాయి నియా వెంట్రుకల్ని పట్టుకుని వెనక నుంచి లాగుతూ ఉంటాడు. ఆ అబ్బాయి పేరు ఫారస్. కానీ తన క్లాస్ టీచర్ వైశాలి మాత్రం నియా సరిగ్గా క్లాస్ వినడం లేదు అని నియాని తిడుతుంది. మాయా తన అమ్మా నాన్నలతో కలిసి ఉంటుంది. మాయాకి తన హస్బెండ్ తో డివోర్స్ అయి ఉంటుంది. కానీ అదే సమయంలో యాక్సిడెంట్ అయ్యి అభయ్ చనిపోయాడు అనే న్యూస్ తెలుస్తుంది. దాంతో మాయా తన హస్బెండ్ ఫొటోస్ ని కాల్ చేస్తూ ఉంటుంది. నేను నియాకి అభయ్ గురించి అసలు ఏమీ చెప్పను అని అంటూ ఉంటుంది. అప్పుడే మాయా వాళ్ళ నాన్న మాయాని చూసి, అభయ్ అలాంటి వాడిని నాకు ముందే తెలియదు, అతనికి నిన్నిచ్చి పెళ్లి చేసినందుకు మేము చాలా బాధపడుతున్నాం, ఓన్లీ మనీ చూసి నిన్నిచ్చి పెళ్లి చేశాం, కానీ తన మనసులో ఏముందో అసలు తెలియదు అని అంటాడు. ఆ తర్వాత మాయా బాత్రూంలోకి వెళ్లి స్నానం చేస్తూ బాగా ఏడుస్తుంది. ఆ రోజు సడన్ గా ఫోన్ రింగ్ అవుతుంది. కానీ ఫోన్ లిఫ్ట్ చేసినా కూడా ఎవ్వరి గొంతు అస్సలు వినపడదు. అప్పుడే సడన్ గా లైట్స్ అన్ని ఆగిపోతాయి. ఆ సమయంలో మాయా తన కూతురు బాల్కనీలోని గోడ చివర్లో నిలబడి ఉండడం చూస్తుంది. వెంటనే వెళ్లి తనను పట్టుకుంటుంది. అప్పుడే తను ఉలిక్కిపడి బాత్రూంలో కళ్ళు తెరుస్తుంది. అంటే ఇదంతా మాయా బాత్రూంలోనే కలకని ఉంటుంది. ఆ తర్వాత నియా తిరిగి స్కూల్ నుంచి ఇంటికి వస్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మమ్మ నియాని చూసి, మనం అందరం కలిసి ఈ రోజు పిజ్జా తిందామని అంటుంది. దాంతో నియా చాలా సంతోషిస్తుంది. ఆ తర్వాత వాళ్ళ అమ్మమ్మను చూసి, ఈరోజు ఫారస్ అనే అబ్బాయి నా జుట్టుని లాగాడు, నాకు అస్సలు నచ్చలేదు, మా నాన్న వచ్చినప్పుడు నేను ఆ అబ్బాయి గురించి నాన్నకు చెప్తాను అని అంటుంది. ఆ తర్వాత నియా వాళ్ళ అమ్మను చూసి, అమ్మ నాన్న ఎక్కడికి వెళ్ళాడు, ఎప్పుడు వస్తాడు అని అడుగుతుంది. దాంతో మాయా పని మీద బయటికి వెళ్ళాడు, 2 నెలల్లో తిరిగి వస్తాడు అని అబద్ధం చెప్తుంది. అలాగే మీ నాన్న నిన్ను రైట్ టైంకి పడుకోమని చెప్పాడు అని అబద్ధం చెప్తుంది. కానీ నియా వాళ్ళ నాన్న తన బర్త్డే రోజు షూట్ చేసిన ఆ పాత వీడియోనే చూస్తూ ఉంటుంది. నియా వాళ్ళ నాన్ననే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మాయా తన కోసం టీ చేసుకోవాలి అనుకుని కిచెన్ లోకి వెళ్లి ఒక గిన్నెలో టీ పెట్టి గ్యాస్ ని వెలిగిస్తుంది. ఆ సమయంలో మాయా బర్నర్ మీద పెట్టిన టీ గిన్నె వేరొక బర్నర్ మీదకి షిఫ్ట్ అవుతుంది. అది చూసి చాలా కంగారు పడుతుంది. కానీ దీని గురించి ఎక్కువగా ఆలోచించదు. కానీ వేరే రూమ్ లో మాత్రం ఒక నీడ లాంటి ఆకారం కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత రోజే Nia birthday. Nia family members అందరూ నియా బర్త్డే పార్టీని ప్రిపేర్ చేసి ఉంటారు. అందరూ పార్టీకి వస్తారు. కానీ నియా తన రూమ్ లో నుంచి అస్సలు బయటికి రాకుండా నాన్న వచ్చే వరకు నేను కేక్ కట్ చేయను అని అంటూ ఉంటుంది. దాంతో మాయా మరియు తన అమ్మ నియాని ఒప్పించడానికి చాలా ట్రై చేస్తూ నియా బయటికి రా, నీ ఫ్రెండ్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు అని అంటూ ఉంటారు. అయితే నియా మాత్రం బయటికి రాదు. అసలు నియాకి వాళ్ళ నాన్న చనిపోయాడనే విషయం కూడా తెలియదు. కానీ సడన్ గా నియా రూమ్ లో నుంచి నియా నవ్వుతున్నట్లుగా శబ్దం వినపడుతుంది. ఆ తర్వాత నియా డోర్ ఓపెన్ చేస్తుంది. వెంటనే వెనక్కి తిరిగి వాళ్ళ నాన్నకి బాయ్ చెప్పి కేక్ కట్ చేయడానికి వెళ్తుంది. ఆ తర్వాత నియా కేక్ ని కట్ చేసి తన బర్త్డేని బాగా సెలబ్రేట్ చేసుకుంటుంది. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. కానీ అప్పుడే మాయా ఫోన్ రింగ్ అవుతుంది. ఇన్స్పెక్టర్ రాజా మాయాకి కాల్ చేసి మిమ్మల్ని కలవాలి అని అంటాడు. దాంతో మాయా వెళ్లి ఇన్స్పెక్టర్ రాజాని కలుస్తుంది. రాజా మాయాని చూసి మీరు మీ హస్బెండ్ ని ప్రేమిస్తూ ఉండేవారా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న మాయా అసలు ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నారు అని అంటుంది. అప్పుడు ఇన్స్పెక్టర్ రాజా మీ కూతురు వాళ్ళ నాన్ననే ప్రేమిస్తుందా అని అడుగుతాడు. దానికి మాయా అవును, నియా వాళ్ళ నాన్ననే చాలా ఎక్కువగా ఇష్టపడేది అని చెప్తుంది. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ మాయాని చూసి మీరు మీ కూతుర్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తాడు. దానికి మాయా కొంచెం నర్వస్ గా ఫీల్ అయ్యి మీరు అలా ఎందుకు చెప్తున్నారు అని అడుగుతుంది. కానీ ఇన్స్పెక్టర్ మాత్రం చాలా సైలెంట్ గా ఉండి డాక్యుమెంట్ మీద మాయా సైన్ తీసుకుంటాడు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత రోజు స్కూల్లో ఫారస్ మళ్ళీ నియాని ఏడిపిస్తాడు. తన స్కర్ట్ ని ఒక మేక్ ఇరికిస్తాడు. దానివల్ల తన స్కర్ట్ చిరిగిపోతుంది. ఇదంతా క్లాస్ టీచర్ వైశాలి చూసి ఫారిస్ కి పనిష్మెంట్ ఇస్తుంది. తనని క్లాస్ బయట నీ డౌన్ చేయిస్తుంది. అప్పుడే ఫారస్ దగ్గరికి ఒక క్రికెట్ బాల్ వస్తుంది. దాంతో ఫారస్ ఆడుకుంటాడు. ఆ తర్వాత ఆ బాల్ కింద పడి మెట్ల దగ్గరికి వెళ్తుంది. ఫారస్ కూడా ఆ బాల్ ని తీసుకోవడానికి స్టెప్స్ దగ్గరికి వెళ్తాడు. కట్ చేస్తే సరిగ్గా అదే సమయంలో స్కూల్ బెల్ రింగ్ అవుతుంది. దాంతో క్లాస్ లో నుంచి పిల్లలందరూ బయటికి వచ్చి అక్కడ ఉన్న ఫారిస్ ని చూస్తారు. అతను మెట్ల మీద కింద పడి చనిపోయి ఉంటాడు. ఆ తర్వాత పోలీసులు స్కూల్ కి వస్తారు. ఇన్స్పెక్టర్ రాజా వెంటనే అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాని చూస్తాడు. కానీ ఆ సీసీటీవీలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకదు. ఎందుకంటే ఆ ఫుటేజ్ మొత్తం పాడైపోయి ఉంటుంది. ఆ తర్వాత మాయా తన కూతుర్ని పిక్ చేసుకోవడానికి స్కూల్ కి వస్తుంది. అప్పుడే మాయాని ఇన్స్పెక్టర్ రాజా కలుస్తాడు. ఆ ఇన్స్పెక్టర్ మాయాని చూసి మీకు ఆ అబ్బాయి ఫారస్ తెలుసా అని అడుగుతాడు. దానికి మాయా అతను నా కూతురు క్లాస్మేట్, ఎప్పుడూ నియాని ఏడిపిస్తూ ఉండేవాడు అని చెప్తుంది. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ రాజా మీ కూతుర్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి అని అంటాడు. ఆ రోజు రాత్రి నియా వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. నియా రూమ్ లో ఒక చైర్ ఉంటుంది. ఆ చైర్ వెనక్కి ముందుకి ఊగుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో మాయా ఆ రూమ్ లోకి వెళ్లడంతో ఆ చైర్ కదలడం ఆగిపోతుంది. ఆ తర్వాత మాయా నియాని చూసి, ఇంక వెళ్ళి పడుకో, చాలా సేపు అయ్యింది, అయినా ఇంతసేపు ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. దానికి నియా, అదంతా సీక్రెట్, నేను ఎవ్వరికీ చెప్పను, అతను నీ వల్లే ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న మాయా నియాని ఓదార్స్తూ, నువ్వు మీ నాన్నని చాలా మిస్ అవుతున్నావని నాకు తెలుసు, అయినా నువ్వు ఇలా ఫేక్ గేమ్ ఆడి మీ నాన్నని ఇక్కడికి తీసుకుని రాగలవా అని చెప్పి బెడ్షీట్ కప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మాయా టెన్షన్ గా ఉండడం వలన మాయా వాళ్ళ అమ్మ వచ్చి తనతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు మాయా నియాకి ఏదో అయ్యిందనిపిస్తుంది, తను రోజు రాత్రి ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది అని అంటుంది. ఆ మాటలు విన్న మియా వాళ్ళ అమ్మ, నియా చాలా చిన్న పిల్ల, ఆ ఏజ్ పిల్లలు ఎప్పుడూ అలా చేస్తూనే ఉంటారు, బహుశా తను వాళ్ళ నాన్నని చాలా మిస్ అయ్యిందని అనిపిస్తుంది, అంటే నియా వాళ్ళ నాన్నని ఇమాజినేషన్ చేసుకుని ఉండవచ్చు అని అంటుంది. ఆ తర్వాత రోజు స్కూల్లో క్లాస్ జరిగేటప్పుడు నియా ఎప్పుడు డోర్ వైపే చూస్తూనే ఉంటుంది, చదువు మీద అస్సలు దృష్టి పెట్టదు. అందువల్ల తన క్లాస్ టీచర్ వైశాలి నియాని బాగా తిట్టి, క్లాస్ మీద ధ్యాస పెట్టు, నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు అని కంట్రీ స్పెల్లింగ్ చెప్పు అని అడుగుతుంది. అప్పుడు నియా నిలబడి కరెక్ట్ ఆన్సర్ ఇస్తుంది. ఆ తర్వాత మళ్ళీ క్లాస్ బయటికి చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత తన క్లాస్ టీచర్ వైశాలి నియాని ఇంకా హార్డ్ క్వశ్చన్ అడుగుతుంది. అయినా కూడా ఆ క్వశ్చన్ కూడా నియా కరెక్ట్ గా ఆన్సర్ చెప్తుంది. అయినా కానీ ఆ క్లాస్ టీచర్ వైశాలి కోపంతో నియాకి పనిష్మెంట్ ఇస్తుంది. స్కూల్ కంప్లీట్ అయ్యాక వైశాలి మాయాని కలిసి, నియా వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత నియా అస్సలు క్లాస్ లో ధ్యాస పెట్టడం లేదు, మధ్య మధ్యలో ఎవరినో చూసి మాట్లాడుతూ ఉంటుంది, అప్పుడప్పుడు నవ్వుతూ ఉంటుంది, కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు, మీ కూతురికి మెడికల్ హెల్ప్ అవసరం అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్తుంది. అప్పుడే అక్కడికి నియా వచ్చి చాలా కోపంగా తన క్లాస్ టీచర్ అయినటువంటి వైశాలి వైపు చూస్తూ ఉంటుంది. వైశాలి స్కూల్ టైమింగ్ అయిపోయిన తర్వాత కూడా ఎగ్జామ్ పేపర్స్ ని దిద్దుతూ ఉంటుంది. అప్పుడే తనకి క్లాస్ రూమ్ బయట ఫారస్ కనిపిస్తాడు. దాన్ని చూసిన వైశాలి వెంటనే బయటకు వచ్చి తననే ఫాలో అవుతూ బాత్రూమ్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ బాల్ ని కొడుతున్న శబ్దం వస్తూ ఉంటుంది. వెంటనే అక్కడికి వెళ్లి బాల్ ని చేతిలోకి తీసుకుని అక్కడ ఉన్న అద్దంలోకి చూస్తుంది. అద్దంలో వైశాలి ప్రతిబింబం వెనకాలే అభయ్ ప్రత్యక్షమయ్యి వెంటనే వైశాలి ప్రతిబింబాన్ని గొంతు కోసి చంపేస్తాడు. దాంతో నిజమైన వైశాలి కూడా చనిపోతుంది. ఆ తర్వాత అక్కడికి ఇన్స్పెక్టర్ రాజా మరియు నాయకులు ఇద్దరు వస్తారు. ఆ క్రైమ్ సీన్ లో తనకి బలవంతంగా గొంతు నులిమి చంపినట్లు అసలు ఎటువంటి గుర్తులు ఉండవు. అయినా వైశాలి ఎలా చనిపోయింది, వైశాలి ఈ అద్దం దగ్గరికి ఎందుకు వచ్చి ఉంటుంది అని వెంటనే నాయకుని చూసి, ఒకసారి నువ్వు వైశాలి ఫారస్ కి ఎందుకు పనిష్మెంట్ ఇచ్చిందో వెళ్ళి కనుక్కో అని అంటాడు. మరో పక్క మాయా తన కూతుర్ని తీసుకుని ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తుంది. మాయా ఆ డాక్టర్ని చూసి 7 సంవత్సరాల క్రితం నాకు అభయ్కి పెళ్ళయ్యింది. కొత్తల్లో అంతా బాగానే ఉండేది, కానీ ఆ తర్వాత అంతా మారిపోయింది. అభయ్ నన్ను ఎప్పుడూ అనుమానిస్తూనే ఉండేవాడు. ఒకరోజు తన ఫ్రెండ్ తనని వదిలేసి వెళ్లిపోయాడు. అలాగే తన జాబ్ కూడా పోయింది. ఆ తర్వాత అభయ్ కొన్ని రోజులు ఎవ్వరికీ కనిపించలేదు. తను నాతో ఎంత దూరం అయ్యాడో నియాకి అంత దగ్గరయ్యాడు. ఒకరోజు నేను నా కొలీగ్ పంకజ్ తో మాట్లాడుతూ ఉన్నప్పుడు నన్ను అనుమానించాడు. అప్పుడు నేను అమ్మతో మాట్లాడుతున్నాను అని చెప్పాను. దానికి అభయ్ ఫోన్ అడిగినప్పుడు మా మధ్య గొడవ జరిగి అభయ్ నన్ను బాగా కొట్టాడు. దానివల్ల నేను హాస్పిటల్లో అడ్మిట్ అవ్వవలసి వచ్చింది. అభయ్ తన కూతుర్ని చాలా ప్రేమిస్తూ ఉండేవాడు. కానీ మా డివోర్స్ అయిన తర్వాత నియా కస్టడీ నాకు దొరికింది. ఎందుకంటే అభయ్ దగ్గర ఆ టైంకి జాబ్ లేదు. అంతేకాకుండా తను ఎప్పుడూ మత్తులోనే ఉండేవాడు. అందువల్ల కూతుర్ని ఎలా చూసుకుంటాడో అని పాప కస్టడీ తనకి ఇవ్వలేదు. ఆ తర్వాత తను చాలా కోప్పడ్డాడు. నియా లేకుండా ఉండలేకపోతున్నాను, పాప లేకుండా ఉండలేను అని చాలా రిక్వెస్ట్ చేశాడు. కానీ తన మాట ఎవ్వరూ వినలేదు. ఆ కోపంతో ఒకరోజు రాత్రి కార్ని చాలా స్పీడ్ గా డ్రైవ్ చేశాడు. అదే సమయంలో తను మత్తులో కూడా ఉన్నాడు. అలా మత్తులో డ్రైవ్ చేస్తూ యాక్సిడెంట్ అవడంతో ఆ యాక్సిడెంట్ లో తను చనిపోయాడు అని చెప్తుంది. ఆ తర్వాత మళ్ళీ డాక్టర్ని చూసి అభయ్ గురించి నియాకి ఇంతవరకు తను చనిపోయినట్లుగా ఏమీ చెప్పలేదు. ఎందుకంటే నియా చాలా సెన్సిటివ్. కానీ ఇప్పుడు నియా వాళ్ళ నాన్నతో రాత్రి సమయంలో మాట్లాడుతుంది అని అంటుంది. ఆ మాటలు విన్న డాక్టర్ మాయాని చూసి ఇదంతా నార్మల్, పిల్లలు ఎప్పుడు ఇమాజినేషన్ వరల్డ్లోనే ఉంటారు, అన్నిటినీ ఇమాజినేషన్ చేసుకుంటూ ఉంటారు. అయినా మీరెందుకు మీ పాపను తీసుకుని హ్యాపీగా కాసేపు బయటికి వెళ్ళరు, అలా వెళితే తన మైండ్ కూడా బాగుంటుంది అని అంటుంది. ఆ తర్వాత ఒకరోజు మాయా తన కూతురు నియాని కూడా బయటికి తీసుకుని వెళ్తుంది. దాంతో ఇద్దరు చాలా బాగా టైం స్పెండ్ చేసి చాలా ఆనందంగా ఇంటికి తిరిగి వెళుతూ ఉంటారు. ఆ సమయంలో రోడ్డు పక్కన ఒక ఓల్డ్ లేడీ లాకెట్స్ ని అమ్ముతూ ఉంటుంది. ఆ లాకెట్స్ లో నియాకి ఒక లాకెట్ బాగా నచ్చుతుంది. కానీ మాయా మాత్రం నియాకి ఆ లాకెట్ ని కొనివ్వదు. ఆ ఓల్డ్ లేడీ మాయా వైపు చూసి, ఆ మనిషి మళ్ళీ తిరిగి వచ్చాడు, ఒకవేళ అతను నీ ప్లేస్ లో ఉండి ఉంటే ఈ లాకెట్ ని ఖచ్చితంగా కొనిస్తాడు అని అంటుంది. ఆ మాటలు విన్న మాయా చాలా భయపడిపోయి నియాని తీసుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్లిపోతుంది. ఆ రోజు రాత్రి మాయాకి పంకజ్ కాల్ చేసి నేను రాలేను, నాకు లీవ్ దొరకలేదు అని అంటాడు. దానికి మాయా నో ప్రాబ్లం అని చెప్పి నియా రూమ్ లోకి వెళ్తుంది. అప్పుడు నియా చేతిలో ఏ లాకెట్ అయితే తను కొనివ్వలేదో అదే లాకెట్ ఉంటుంది. దాంతో మాయా నియా మీద చాలా కోప్పడుతుంది. సరిగ్గా అదే సమయంలో అభయ్ గొంతుతో నియా మాట్లాడుతూ పంకజ్ నుంచి కాల్ వచ్చిందా, ఏది నీ ఫోన్ ని ఒకసారి నాకు చూపించు అని అడుగుతుంది. అది విన్న మాయా చాలా భయపడుతుంది. ఆ తర్వాత నియా వాళ్ళ అమ్మ మీద కూర్చుని గొంతు పిసుకు చంపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడే మాయా అద్దంలో అభయ్ గొంతు పిసుకు చంపడాన్ని చూస్తుంది. అప్పుడు అభయ్, నియా ఎప్పటికీ నాకే సొంతం అని చెప్తాడు. ఆ తర్వాత రోజు మాయా ఒక పండితుణ్ణి ఇంటికి పిలిపిస్తుంది. అతని ఇంటి మొత్తాన్ని చూసి మీరు మీ భర్తని ప్రేమించేవారా అని అడుగుతాడు. దానికి మాయా, లేదు, నేను కేవలం నా కూతురు కోసం అతనితో ఉన్నాను, ఎందుకంటే తను వాళ్ళ నాన్నని చాలా ప్రేమించేది కాబట్టి అని అంటుంది. ఆ తర్వాత పండితుడు నియా రూమ్ లోకి వెళ్ళి ఏదో ఒక అనుభూతిని ఎక్స్పీరియన్స్ చేసి మాయాని చూసి, నీ హస్బెండ్ తిరిగి వచ్చాడు, నీ కూతురు ప్రేమే అతన్ని తిరిగి తీసుకుని వచ్చింది, అతని మనసులో కేవలం ద్వేషం ఉంది, నీ భర్త నీ కూతుర్ని తీసుకుని వెళ్ళడానికే ఇక్కడికి వచ్చాడు, కానీ నీకు నీ కూతురికి మధ్య ఉన్న ఆ బాండింగ్ వలన అతను తనని తీసుకుని వెళ్ళలేడు అని చెప్తాడు. ఆ మాటలు విన్న మాయా, మరి దీనికి నేనేం చెయ్యాలని అడుగుతుంది. అప్పుడు ఆ పండితుడు మాయాని చూసి ఒక మంత్రించిన తాడిచ్చి, మీరు మీ కూతురికి ఇది కట్టి వాళ్ళ నాన్న ఇక్కడే ఉన్నట్లుగా మీరు నాటకం ఆడి నియాని నమ్మించండి, నేను హరిద్వారికి వెళ్తున్నాను, దీని గురించి మా గురువు గారితో మాట్లాడి ఒక సొల్యూషన్ చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు నియా వాళ్ళ నాన్నతో ఫోన్లో మాట్లాడుతూ నవ్వుతూ ఉంటుంది. అదంతా మాయా చూసి బాధపడుతూ వెంటనే నియా దగ్గరికి వెళ్ళి, నాన్న నీకేం చెప్తున్నాడు అని అడుగుతుంది. దానికి నియా, నాన్న నన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళాలి అనుకుంటున్నాడు అని చెప్తుంది. అది విన్న మాయా వెంటనే ఆ పండితుడు ఇచ్చిన మంత్రించిన తాడిని నియా చేతికి కడుతుంది. ఆ తర్వాత నియాని చూసి దీన్ని ఎప్పటికీ తీయకు అని అంటుంది. ఆ తర్వాత నియా ఫోన్ ని చెక్ చేస్తుంది. నిజంగానే ఆ ఫోన్లో అభయ్ మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే మళ్ళీ అతని మాటలు వినిపించవు. అది చూసిన మాయా ఊపిరి పీల్చుకుంటుంది. కానీ అప్పుడే మాయా ఫోన్ రింగ్ అవుతుంది. పంకజ్ మాయాకి కాల్ చేసి ఆఫీసులో వర్క్ ఉంది, తొందరగా రా అని అంటాడు. ఆ తర్వాత మాయా ఆఫీస్కి వెళ్లి పంకజ్ తో కలిసి వర్క్ గురించి డిస్కస్ చేస్తుంది. ఆ తర్వాత మాయా తన క్యాబిన్ లోకి వెళ్లి వర్క్ చేస్తూ ఉండగా తన ఫోన్ రింగ్ అవుతుంది. ఆ ఫోన్ ని లిఫ్ట్ చేయగానే ఒక వింత శబ్దం వస్తూ ఉంటుంది. అది విని మాయా ఫ్రస్ట్రేట్ అవుతుంది. అప్పుడే మాయా కంప్యూటర్ లోని మానిటర్ స్క్రీన్ మీద అభయ్ తనకి కనిపిస్తాడు. అది చూసిన మాయా భయపడుతుంది. ఆ తర్వాత మాయా బయటికి పారిపోతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఆఫీస్ లో ఉన్న ఫోన్స్ అన్ని ఒక్కసారిగా మోగుతాయి. అది చూసి భయపడి ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళడానికి లిఫ్ట్ దగ్గరికి వస్తుంది. అప్పుడే అక్కడికి పంకజ్ వచ్చి తనని కలిసి పంకజ్ మాయాని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. మాయా ఇంటికి వచ్చి తన కూతురుతో నిద్రపోతూ ఉంటుంది. కానీ అర్ధరాత్రి సమయంలో నియా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. మాయా చెక్ చేసినప్పుడు బెడ్ మీద నియా ఉండదు. నియా బాల్కనీలోని గోడ చివర అంచుల దగ్గర నిలబడి ఉంటుంది. మాయా అది చూసి భయపడి తన కూతురుతో అస్సలు కదలకు అని చెప్తూ ఉంటుంది. కానీ నియా కిందకు పడిపోతుంది. వెంటనే మాయా నియాని పట్టుకుంటుంది. ఆ తర్వాత కింద అభయ్ ఆత్మని చూస్తుంది. అతను నియాని కిందకు దూకమని ఫోర్స్ చేస్తూ ఉంటాడు. అది చూసిన మాయా వెంటనే తన కూతుర్ని తీసుకుని పక్కింట్లోకి వెళ్లిపోతుంది. పక్కింట్లో తన ఫ్రెండ్ అయినటువంటి ఆకాంక్ష ఉంటుంది. నియా అక్కడికి వెళ్లి తన కూతుర్ని పడుకోబెట్టి ఆ తర్వాత మాయా వెంటనే ఆకాంక్షని చూసి, తన హస్బెండ్ అభయ్ తిరిగి వచ్చినట్లు నియాని తీసుకుని వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు అని చెప్తుంది. అది విన్న ఆకాంక్ష హస్బెండ్ మాత్రం ఎందుకు అలా పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు, మనలాంటి చదువుకున్న వాళ్ళు కూడా ఇలా మాట్లాడితే ఎలా అని అంటాడు. కానీ మాయా వాళ్ళ అమ్మ మాత్రం నేను నియాతో ఉన్న ప్రతిసారి అక్కడ అభయ్ ఉండడాన్ని ఫీల్ అవుతాను అని చెప్తుంది. మాయా మాటలు మాయా వాళ్ళ అమ్మ మాత్రం నమ్ముతుంది. ఆ రోజు రాత్రి వాళ్ళ అమ్మ దగ్గర పడుకుంటుంది మాయా. అర్ధరాత్రి సమయంలో మాయాకి అభయ్ నుంచి కాల్ వస్తుంది. అప్పుడు మాయా తన పక్కనే అభయ్ పడుకుని ఉండడాన్ని చూస్తుంది. వెంటనే ఉలిక్కిపడి నిద్రలేస్తుంది. ఆ తర్వాత రోజు నియా స్కూల్ కి వెళ్తుంది. మరో పక్క మాయా వాష్రూమ్ లోకి వెళ్తుంది. అప్పుడు మాయా తన హస్బెండ్ అభయ్ని ఆత్మను చూస్తుంది. బాగా భయపడిపోతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఆకాంక్ష మాయాకి కాల్ చేసి, ఒకవేళ ఎప్పుడైనా నీకు పీడకలలో చెడ్డ కలలు వస్తూ ఉంటే నీ బెడ్ మీద షార్ప్ ఆబ్జెక్ట్స్ అంటే కత్తి లాంటివి పెట్టుకుని పడుకో అని చెప్తుంది. మాయా ఆకాంక్ష చెప్పినట్లుగానే కత్తి తీసుకోవడానికి కిచెన్ లోకి వెళ్తుంది. కిచెన్ లో అంతా గందరగోళంగా పడి ఉంటుంది. సామాన్లన్నీ ఎలా పడితే అలా ఉంటాయి. కిచెన్ లో ఎన్ని కత్తులైతే ఉన్నాయో ఆ కత్తులన్నీ గాల్లో నిలబడి ఉంటాయి. అది చూసిన మాయా భయపడిపోయి వెంటనే వాళ్ళ అమ్మకు వెళ్లి చెప్తుంది. ఆ తర్వాత ఇద్దరు కిచెన్ లోకి వెళ్లి చూడగా కిచెన్ చాలా నీట్ గా సర్ది ఉంటుంది. కానీ మాయా వాళ్ళ అమ్మ మాత్రం మాయా మాటల్ని నమ్ముతూ ఉంటుంది. ఆ తర్వాత మాయా వాళ్ళ అమ్మ మాయా బాగా నిద్రపోవడానికి తన పక్కనే కూర్చుని తనకు స్టోరీస్ చెప్తూ ఉంటుంది. అర్ధరాత్రి మాయా లేచి తన కూతురు రూములోకి వెళ్లి తన కూతుర్ని గొంతు నిలిమి చంపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ మాయా వాళ్ళ అమ్మ అక్కడికి రాగానే వెంటనే అభయ్ ఆత్మ మాయాలో నుంచి వెళ్లిపోతుంది. మాయా స్పృహలోకి వస్తుంది. ఆ తర్వాత రోజు మాయా తన కూతుర్ని తీసుకుని సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తుంది. మాయా నియాని లోపలికి పంపించి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత డాక్టర్ నియాని చూసి మీ నాన్న ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు. అప్పుడు నియా మా నాన్న నా దగ్గరే ఉన్నాడు అని చెప్తుంది. ఆ తర్వాత డాక్టర్ నియాని చూసి మీ అమ్మ నిన్ను చాలా ప్రేమిస్తుంది అని చెప్పడానికి చాలా ట్రై చేస్తాడు. అలాగే మీ నాన్న మిమ్మల్ని వదిలిపెట్టి చాలా దూరం వెళ్ళిపోయాడు, అతను చనిపోయాడు అని డాక్టర్ నియాకి చెప్తాడు. అది విన్న తర్వాత నియా డాక్టర్ని చెంప మీద కొడుతుంది. కట్ చేస్తే హాస్పిటల్లోని స్టాఫ్ నియా లోపలికి వెళ్లి చాలా టైం అయ్యింది అని రిసెప్షనిస్ట్ డాక్టర్ కి కాల్ చేస్తుంది. కానీ కాల్ లిఫ్ట్ చేయడు. ఆ తర్వాత వెంటనే డాక్టర్ రూమ్ లోకి వెళ్లి చూడగా అప్పటికే డాక్టర్ చనిపోయి ఉంటాడు. ఆ తర్వాత అక్కడికి పోలీసులు వస్తారు. దాంతో మాయ ఆకాంక్షని చూసి నువ్వు నియాని ఇక్కడి నుంచి ఇంటికి తీసుకుని వెళ్ళిపో అని చెప్తుంది. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ రాజా మాయాని చూసి నీ హస్బెండ్ చనిపోయాడు అని నియాకి తెలుసా అని అంటాడు. దానికి మాయా తెలుసు, కానీ ఒప్పుకోవడానికి రెడీగా లేదు అని చెప్తుంది. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ మాయాని చూసి మనమిద్దరం ఎప్పుడు కలిసినా కూడా ఎవరో ఒకరు చనిపోయి ఉంటున్నారు, ఇది చాలా విచిత్రమైన విషయం, మీ హస్బెండ్ కేసుని మేము ఎప్పుడో క్లోజ్ చేసేసాం, ఇదంతా యాక్సిడెంటల్ గా జరిగింది. నేను Niya school teacher Vaishali murder scene ని అలాగే ఫారస్ మర్డర్ సీన్ ని కూడా చెక్ చేశాను, అవి రెండు సేమ్ ఒకేలాగా అనిపించాయి అని అంటాడు. అది విన్న మాయా షాక్ అయ్యి ఏమిటి వైశాలి కూడా చనిపోయిందని అడుగుతుంది. దానికి ఇన్స్పెక్టర్ అవును, కానీ వైశాలిని బలవంతంగా ఎవరో చంపినట్లు అసలు ఎటువంటి ఆనవాళ్లు లేవు అని అంటాడు. దానికి మాయా మరి అయితే తను ఎలా చనిపోయింది అని అడుగుతుంది. దానికి ఇన్స్పెక్టర్, వైశాలి గొంతు లోపల నుంచి కోయబడింది, ఇది ఇంపాసిబుల్ అని నాకు కూడా తెలుసు, కానీ జరిగింది ఇదే, అలాగే ఆమె 4 వీక్స్ ప్రెగ్నెంట్ కూడా అని చెప్తాడు. ఆ తర్వాత మాయా, ఇన్స్పెక్టర్ రాజా ఇద్దరూ కలిసి హాస్పిటల్లో ఉన్న సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ని చెక్ చేస్తారు. కానీ అందులో ఏమీ ఉండదు. సేమ్ మిగతా కేసెస్ లో లాగానే అందులో ఎటువంటి ఆధారాలు కనిపించవు. దాంతో మాయా ఇన్స్పెక్టర్ కి ఏదో చెప్పాలి అని అనుకుంటుంది, కానీ చెప్పదు. దాంతో ఇన్స్పెక్టర్ మాయాని చూసి, ఏది ఉన్నా చెప్పండి, కొన్ని విషయాలు ఎలా ఉంటాయి అంటే సైన్స్ కూడా నమ్మలేనంత విచిత్రంగా ఉంటాయి అని అంటాడు. కానీ అప్పుడే అక్కడికి పంకజ్ వచ్చి మాయాని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత ఇంటి దగ్గర మాయా, మాయా వాళ్ళ అమ్మ, ఆకాంక్ష, నియా అందరూ కలిసి కూర్చుని ఉంటారు. నియా తన టాయ్ ఫోన్ నుంచి వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ నవ్వుతూ ఉంటుంది. అప్పుడే ఆకాంక్ష ఫుడ్ ప్రిపేర్ చేయడానికి వెళ్తూ వెళుతూ నియాని చూసి, నువ్వెందుకు అలా నవ్వుతున్నావు అని అడుగుతుంది. అప్పుడు నియా, మీరు చాలా బ్యాడ్ గా వంటని ప్రిపేర్ చేస్తారని మా నాన్న చెప్తున్నాడు అని అంటుంది. అది విన్న ఆకాంక్ష చాలా కోప్పడి, మీ అమ్మను అంతగా కొట్టి హింసించే వ్యక్తిని నువ్వెలా ఇష్టపడుతున్నావు, ఆ సైతాన్ చనిపోయి మంచిదయ్యింది అని అంటుంది. అది విని నియా చాలా అప్సెట్ అవుతుంది. ఆ తర్వాత మాయా, ఆకాంక్ష ఫుడ్ ప్రిపేర్ చేయడానికి కిచెన్ లోకి వెళ్తారు. అక్కడికి నియా కూడా వస్తుంది. ఆకాంక్షని చాలా కోపంగా చూస్తూనే ఉంటుంది. దాంతో ఆకాంక్ష నియాని చూసి తనకి సారీ అడిగి, నేను నిన్ను అలా కోప్పడకుండా ఉండాల్సిందే అని అంటుంది. కానీ అప్పుడే సడన్ గా కిచెన్ డోర్స్ అన్ని క్లోజ్ అవుతాయి. సడన్ గా అభయ్ ఆత్మ ఆకాంక్షని చంపేస్తుంది. గొంతులో కత్తిని పొడిచి చంపేస్తాడు. కానీ మాయా ఆ కత్తిని తీసి బతికించాలి అని చూస్తుంది. సరిగ్గా అదే సమయంలో పోలీసులు అక్కడికి వచ్చి కత్తి మీద మాయా ఫింగర్ ప్రింట్స్ ని చూస్తారు. కత్తి మీద మాయా ఫింగర్ ప్రింట్స్ ఉన్న కారణంగా ఇన్స్పెక్టర్ రాజాకి మాయాని అరెస్ట్ చేయడం తప్ప వేరే ఆప్షన్ ఏమీ ఉండదు. మర్డర్ సీన్ లో అంతా మాయా ఫింగర్ ప్రింట్సే ఉంటాయి. మాయా బాగా ఏడుస్తూ ఆ ఇన్స్పెక్టర్ ని చూసి, నేను ఆకాంక్షని చంపలేదు అని మీకు కూడా తెలుసు అని అంటుంది. ఆ తర్వాత మాయా వెంటనే తన కూతురు నియాని చూసి, మీ నాన్న ఆకాంక్షని చంపాడని చెప్పు, లేదంటే వీళ్ళు మనిద్దరిని దూరం చేస్తారని అంటుంది. ఆ తర్వాత పోలీసులు మాయాని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. అదే రోజు రాత్రి ఇన్స్పెక్టర్ రాజా తన ఇంట్లో పడుకుని ఉన్నప్పుడు అతను మాయాని మరియు నియాని తన రూమ్ లో చూసినట్లుగా ఊహించుకుంటాడు. మరోపక్క పోలీస్ స్టేషన్ లో మాయా అక్కడ ఉన్న ఇద్దరు ఆఫీసర్స్ ని చూసి తన హస్బెండ్ చనిపోయి మళ్లీ వచ్చి ఈ మర్డర్స్ చేస్తున్నట్లుగా చెప్తుంది. కానీ తన కూతురు గురించి మాత్రం అసలు ఏమీ చెప్పదు. అయితే ఆ ఆఫీసర్స్ మాత్రం దెయ్యాల గురించి అస్సలు నమ్మరు. దాంతో మాయా కోపంతో ఏడుస్తూ, మీరు నమ్మినా నమ్మకపోయినా నాకేమీ అవ్వదు అంటూ ఒక ఆఫీసర్ షర్ట్ పట్టుకుని నా కూతుర్ని కలవాలి అని అంటూ ఉంటుంది. దాంతో మాయా బిహేవియర్ ని చూసి వెంటనే తనని మెంటల్ హాస్పిటల్ కి షిఫ్ట్ చేస్తారు. మరోపక్క ఇంట్లో ఆ అభయ్ నుంచి విముక్తి పొందడానికి, శాంతి కలగడానికి మాయా వాళ్ళ అమ్మ పండితుణ్ణి పిలిపించి శాంతి హోమం చేపిస్తూ ఉంటుంది. కానీ సడన్ గా హోమంలో మంట ఆరిపోతుంది. ఆ తర్వాత పండితుడు దాన్ని వెలిగించడానికి ఎంత ట్రై చేసినా అది వెలగదు. అప్పుడే ఆ పండితుడు నోరు కళ్ళు మూసుకుని అక్కడికక్కడే చనిపోతాడు. అది చూసిన మాయా వాళ్ళ అమ్మ వెంటనే నియాని తీసుకుని కార్ పార్కింగ్ ఏరియాకి వచ్చి తన కారులో కూర్చోబెడుతుంది. సరిగ్గా అదే సమయంలో నియా చేతికి కట్టిన మంత్రించిన తాయిత్తు కింద పడి ఉంటుంది. అప్పుడే పండితుడు అక్కడికి వస్తాడు.
ఆ పండితుడి బాడీలో అభయ్ ఆత్మ ఉంటుంది. ఆ పండితుడు మాయా వాళ్ళ అమ్మను చంపడానికి ట్రై చేస్తాడు. సరిగ్గా అదే సమయంలో ఇన్స్పెక్టర్ రాజా అక్కడికి వస్తాడు. పండితుడిని ఆపడానికి షూట్ చేస్తాడు. కానీ పండితుడు అస్సలు ఆగడు. మళ్ళీ ఇన్స్పెక్టర్ అతన్ని షూట్ చేస్తూ ఉంటాడు. ఒక బుల్లెట్ పండితుడి హెడ్కి తగిలి కింద పడిపోతాడు. కానీ మాయా వాళ్ళ అమ్మ అప్పటికే చనిపోయి ఉంటుంది. దాంతో ఇన్స్పెక్టర్ నియాని తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత మాయాని నియాని కలుపుతాడు. ఆ సమయంలో నియా మాయాని చూసి నన్ను నాన్న తీసుకుని వెళ్తానని అంటున్నాడు అని చెప్తుంది. అది విన్న మాయా ఇంకా గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత నియాని చూసి మీ నాన్న చనిపోయాడు, నిన్ను చంపి నా నుంచి దూరం చేయడానికి ట్రై చేస్తున్నాడు అని అంటుంది. కానీ నియా మాత్రం నువ్వు అబద్ధం చెప్తున్నావు అని అంటుంది. ఆ తర్వాత వాళ్ళ అమ్మ చనిపోయింది అని తెలుసుకున్న మాయా వెంటనే నియాని చూసి ఇదంతా నీ వల్లే జరుగుతుంది అని అంటుంది. ఆ తర్వాత మాయాని అక్కడి నుంచి తీసుకుని వెళ్తారు. ఆ రోజు రాత్రి ఇన్స్పెక్టర్ రాజా నియాతో పడుకుని ఉంటాడు. కానీ అప్పుడు నియా వాళ్ళ నాన్న అభయ్ వచ్చి నియాని తీసుకుని వెళ్లిపోతాడు. మరోపక్క మెంటల్ అసైలంలో మాయా తన తలని గోడకేసి గుద్దుకుంటూ ఉంటుంది. దానివల్ల చాలా రక్తం పోతూ ఉంటుంది. మరోపక్క నియా తన నాన్నతో పాటు రైల్వే ట్రాక్ దగ్గరకు వెళ్తుంది. అప్పుడు వాళ్ళ నాన్న నేను నిన్ను చాలా దూరం తీసుకుని వెళ్ళబోతున్నాను అని అంటాడు. దాంతో నియా వాళ్ళ నాన్నని చూసి అమ్మ లేకుండా నేను ఎక్కడికి రాను అని అంటుంది. సరిగ్గా అదే సమయంలో మాయాని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. మాయా వేరే ప్రపంచంలోకి వెళ్తుంది. అక్కడ ఆ లాకెట్లు అమ్మే ఆమె కనబడి మాయాని చూసి అతను నీ కూతుర్ని తీసుకుని వెళతాడు అని చెప్తుంది. సరిగ్గా అదే సమయంలో అభయ్ నియాని చూసి మీ అమ్మ ఎక్కడికి రాదు, ఆమె నిన్ను అస్సలు ఇష్టపడదు, ఇప్పుడు ట్రైన్ వస్తుంది, ఆ తర్వాత మనం వేరే ప్రపంచంలోకి వెళ్తాము అని అరుస్తూ చెప్తాడు. అది విని నియా వాళ్ళ నాన్న తనని అస్సలు ప్రేమించడం లేదు అని అర్థం చేసుకుని ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోతుంది. మరోపక్క మాయా ఆత్మగా మారి వాళ్ళ అమ్మను కలుసుకుంటుంది. అంటే మాయా చనిపోయింది. మరోపక్క అభయ్ తన కూతుర్ని వెతికి సరే పద మీ అమ్మని కలవడానికి వెళ్దామని అంటాడు. అదే సమయంలో మాయా వాళ్ళ అమ్మ మాయాకి పండితుడు ఇచ్చిన మంత్రించిన తాయిత్తినిస్తుంది. సరిగ్గా అదే సమయంలో ట్రైన్ వచ్చేస్తూ ఉంటుంది. దాంతో మాయా వచ్చి తన కూతుర్ని కాపాడుకుంటుంది. ఆ తర్వాత మాయా అభయ్ల మధ్య గొడవ జరుగుతుంది. అంటే రెండు ఆత్మల మధ్య గొడవ జరుగుతుంది. ఆ తర్వాత మాయా ఆ మంత్రించిన తాయిత్తు సహాయంతో అభయ్ ఆత్మను ఎప్పటికీ తిరిగి రాకుండా అంతం చేస్తుంది. ఆ తర్వాత తన కూతుర్ని కాపాడుకుంటుంది. అప్పుడే నియాకి వాళ్ళ అమ్మే తనని నిజంగా స్వచ్ఛంగా ప్రేమిస్తుంది అని అర్థమవుతుంది. కానీ మాయా ఈ ప్రపంచంలో ఉండదు. ఆ తర్వాత మాయా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పాపం నియా ఏడుస్తూ ఆ రైలు పట్టాల మీదనే ఒంటరిగా వాళ్ళ అమ్మ కోసం వెతుక్కుంటూ వెళుతూ ఉంటుంది. 18 సంవత్సరాల తర్వాత తన 18th birthday జరుపుకుంటూ ఉంటుంది నియా. ఆ బర్త్డే పార్టీలో నియా వాళ్ళ తాతయ్య, ఇన్స్పెక్టర్ రాజా ఇద్దరు ఉంటారు. నియా వాళ్ళ అమ్మను చాలా మిస్ అవుతూ ఉంటుంది. కానీ మాయా ఆత్మ మాత్రం ఎప్పటికీ నియా పక్కనే ఉంటూ నియాని చాలా జాగ్రత్తగా రక్షించుకుంటూ ఉంటుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి.
ఈ మూవీ ప్రైమ్ వీడియోస్లో స్ట్రీమ్ అవుతుంది. Thanks for watching. జై హింద్.